హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పండగ కదా, ఎడ్లకైతే పేగడి బొట్టు పెట్టుకున్నాం. ఇట్లా మేము చేసుకున్న పలారం అయితే తినబెడతాం. తినురా. చిన్నుగాడు తిన్నాడట. ఫ్రెండ్స్, ఇక అది ఇవాళ పండగ కదా, మేమైతే ఎడ్లకు పేగడిగి ఈరోజు అయితే బాయికాడి పని చేయాలన్నమాట. కూరగాయలు అమ్మేటోళ్ళు కూరగాయలు గిన్న అమ్ముకుంటారు. అట్లాగే మా వ్యవసాయం చేసేటోళ్ళు కొంచెం ఏదైనా పని ఈరోజు మంచి రోజు కాబట్టి స్టార్ట్ చేస్తారు. నేనైతే కొంచెం పత్తి ఉండే ఇటు కాలువకు, ఇవి అప్పుడు కూరగాయ చెట్లు నీళ్ళు పోతే ఇక పచ్చికాయ ఇవి కాసిందన్నమాట. నేనైతే కొంచెం అంత ఏరుతన్నా. ఈరోజు మంచిగా పని చేసుకుంటే ఏడాది ఎల్లా పని దొరుకుతుంది అన్నట్టు. అందుకే ఇంటికాడ ఉండకుండా ఇక మాలాంటి వాళ్ళు వ్యవసాయం ఉన్నోళ్ళు ఎడ్లను నాగలిగిన కట్టుకొని ఇట్లా ఏమన్నా కొంచెం అంత పని చేసుకుంటాం అన్నమాట. నేనైతే ఇవాళ ఈ పత్తి ఏరుతన్నా.